పూర్తి చేయాలని చెప్పేసి కూడా మరి సూచించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. మరి ఈ పీపీపీ మోడ్లో కూడా స్టూడెంట్స్కి ఎటువంటి ఆర్థిక భారం పడుకోకుండా కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా ఏపీసీఆర్డిఏ అథారిటీ తీర్మానం number resolution number five forty six oblique twenty twenty five dated two six twenty five ద్వారా ఆమోదించిన విధంగా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదున కానీ తర్వాత కానీ రాజధాని నగరంలో రాజధాని అమరావతిలో భూమిని కేటాయించిన విద్య మరియు ఆరోగ్య సంరక్షణ సంస్థలకు ఈ స్టాంప్ డ్యూటీ ఏదైతే ఉంటుందో, అమ్మకం ల్యాండ్ అమ్మిన వాళ్ళకి కానీ లేకపోతే లీజ్ ఇచ్చిన వాళ్ళకి కానీ ఏదైతే స్టాంప్ డ్యూటీ ఉంటుందో దాన్ని ఎగ్జామ్ చేసే ప్రతిపాదనని క్యాబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ నిర్ణయం మూలంగా మంచి పేరెన్నికగన్న సంస్థలు, వైద్య సంస్థలు కానివ్వండి లేకపోతే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, ఈ అమరావతి ప్రాంతంలో ఎస్టాబ్లిష్ చేస్తానికి రావటం, తద్వారా మరి మంచి వైద్య సేవలు అందించడం కానివ్వండి, ఉపాధి అవకాశాలు లభించడం కానివ్వండి, మరి నైపుణ్యం కలిగిన వైద్య సేవలు కూడా అందుతానికి అవకాశం లభిస్తుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. రాష్ట్రంలో ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు యుఎల్బి, యూడిఏ, ఏపీసీఆర్డిఏ పరిధిలో అనధికారికంగా నిర్మించిన భవనాలు మరియు మంజూరైన ప్రణాళికను ఉల్లంఘించి నిర్మించిన భవనాల నియంత్రణ మరియు జరిమానా విధించడానికి కొత్త పథకం రూపకల్పనకు మున్సిపల్ కార్పొరేషన్ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు, ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీ చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదు, Andhra Pradesh capital region development authority చట్టం రెండు వేల పద్నాలుగు మరియు ఆంధ్రప్రదేశ్ మెట్రోపాలిటన్ రీజియన్ ఈ చట్టాలని సవరించి ఏదైతే ప్రతిపాదన ఉందో దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. మనందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ అర్బనైజేషన్ మూలంగా కానివ్వండి, ఈ రాష్ట్రంలో వచ్చిన జరుగుతున్న అభివృద్ధి మూలంగా కానివ్వండి, అనేక అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ కూడా జరిగిన విషయం అందరికీ తెలిసిందే. దాంట్లో అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ కానివ్వండి, లేకపోతే ప్లాన్ డీవియేషన్స్ కానివ్వండి, లేకపోతే ఎక్స్ట్రా ఫ్లోర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా వచ్చిన తర్వాత చాలామంది బిల్డర్స్ ఏం చేస్తున్నారంటే అనాథరైజ్గా కట్టినా కూడా వాళ్ళు ఏదో ఒక విధంగా వాటిని అమ్మేస్తాం కానివ్వండి, లేకపోతే కట్టుకున్న వాళ్ళు దాన్ని ఎక్కడా రుణం పొందటం కానీ మళ్ళీ తిరిగి అమ్మటానికి కానీ అనేక సమస్యలు ఎదుర్కొంటున్న విషయం మనందరికీ కూడా తెలిసిందే. మరి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని మరి నారెడ్కో కానివ్వండి, క్రెడాయ్ కానివ్వండి, సిఎల్ఈఏసిఈ లాంటి సంస్థలు వారందరూ కోరిన మేరకు, అదేవిధంగా ప్రజల నుంచి వచ్చిన డిమాండ్ మేరకు ఈ రెగ్యులరైజేషన్ ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి ఉన్న ఈ అనాథరైజ్ కన్స్ట్రక్షన్ కానీ ఇరెగ్యులర్ కన్స్ట్రక్షన్ కానివ్వండి, వీటిని రెగ్యులరైజ్ చేయడానికి చేసిన ప్రతిపాదనని ఆమోదించడం జరిగింది. మరి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి జరిగిన సర్వే ప్రకారం యాభై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఐదు అనాథరైజ్ కన్స్ట్రక్షన్స్, నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై ఆరు డీవియేషన్స్, పదివేల రెండు వందల పన్నెండు అడిషనల్ ఫ్లోర్స్ ఉన్నాయని చెప్పేసి సర్వే జరిగింది. వీటన్నిటిని కూడా రెగ్యులరైజ్ చేయటానికి ప్రతిపాదనలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఇక్కడి నుంచి వాళ్ళకి కట్టుకునే అవకాశం కల్పించే విధంగా యంత్రాంగం పనిచేసి, అంటే ఇప్పుడు కట్టుకున్న తర్వాత తప్పని పరిస్థితులు రెగ్యులరైజ్ చేసే పరిస్థితులు రానికోకుండా కట్టేటప్పుడే నియంత్రణ చేయాలి. ఒకవేళ కట్టడం డ్రోన్స్ ద్వారా కానివ్వండి, లేకపోతే రకరకాల సర్వేస్ ఏదైతే ఉన్నాయో దాని ద్వారా సర్వే సర్వే చేసి ఎప్పుడైతే ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుందో వెంటనే వాటిని డిమాలిషన్ చేసి వీళ్ళు నష్టపోకుండా కూడా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా పరిశ్రమలు వాణిజ్య శాఖ ద్వారా చిత్తూరు జిల్లాలో Mother Dairy Fruit and Vegetable Private Limited మరియు